Welcome to N M L news channel. ఈరోజు రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల ముందు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో వృద్ధులు, వితంతుల, వికలాంగుల నిరసన తెలిపి గ్రామ సెక్రటరీకి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ఎంఎస్పీ రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ రావుగలాబాబు మాదిగ, ఎంఆర్పిఎస్ మహేశ్వరం మండల ఇన్ఛార్జ్ బక్కని రవి మాదిగ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం వృద్ధులు, వితంతువులు, వికలాంగులను ఎన్నికల హామీ ప్రకారం వికలాంగుల పెన్షన్ ఆరు వేలు, ఇతర ఆసరా పెన్షన్లు నాలుగు వేలు, తీవ్ర వైకల్యం గల వికలాంగులకి పదిహేను వేలు వెంటనే ఇవ్వాలని హామీ ఇచ్చిన తేదీ నుండి బకాయిలతో సహా చెల్లించాలి. ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకున్న కొత్త పెన్షన్దారులందరికీ దరఖాస్తు చేసుకున్న తేదీ నుండి మంజూరు చేయాలి. లేకపోతే వృద్ధులు, వితంతువులు, వికలాంగుల సత్తా ఏందో త్వరలోనే చూపిస్తాం అని ఆవేదన వ్యక్తం చేశారు. ఈరోజు నిరసన తెలిపిన గ్రామాలు కల్వాకోల్, గట్టుపల్లి, నాగారం, దుబ్బచెర్ల, ఆకన్పల్లి, మంచన్పల్లి, నాగిరెడ్డిపల్లి, సుబాన్పూర్, పెండ్యాల, రావిరాల, గంగారం, తుమ్మలూరు తదితర గ్రామాల్లో నిరసన తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు ఎంఆర్పిఎస్ మహేశ్వర మండల అధ్యక్షుడు ఎర్ర గణేష్ మాదిగ, ఎంఎస్పి మహేశ్వరం మండల అధ్యక్షులు ఎర్ర కృష్ణ మాదిగ, మాజీ మండల అధ్యక్షుడు జంగన్న మాదిగ, మండల ప్రధాన కార్యదర్శి అని కూడా Arjun Madiga, M R P S mandal social media convener Srikanth Madiga, Gudem Ramulu Madiga, Ashapalli Shankaraiah Madiga, Kondani Mahender Madiga, అన్ని గ్రామాల నుండి వృద్ధులు, వితంతువులు, వికలాంగులు అందరూ భారీ ఎత్తున పాల్గొన్నారు.